హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ప్రవాసీ భారతీయ దివాస్ నిన్నటి నుంచి ఒడిశాలో జరుగుతూ ఉంది. ప్రవాసీ భారతీయ దివాస్ జనరల్గా January 9th, 10th and 11th 3 days జరుగుతూ ఉంటుంది. సో దాని సిగ్నిఫికెన్స్ ఏంటంటే, మహాత్మా గాంధీ గారు 1915లో జనవరి 9th south ఆఫ్రికాలో తన పొలిటికల్ యాక్టివిటీస్ అన్నింటిని ముగించుకొని india కు వచ్చిన రోజు అది. సో అందుకని ఒక ఇండియన్ అబ్రాడ్ నుంచి దేశానికి పర్మనెంట్గా వచ్చిన రోజుని ప్రవాసీ భారతీయ దివాస్గా గవర్నమెంట్ డిక్లేర్ చేసుకుంటూ ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటుంది. ఈ ప్రవాసీ భారతీయ దివాస్ రోజు ఏంటంటే ఇండియన్ డయాస్పోరాకు సంబంధించినటువంటి ప్రముఖులు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి ఒక గ్యాదరింగ్, ఒక 2-3 డేస్ గ్యాదరింగ్ జరుగుతూ ఉంటుంది. దాన్ని జనరల్గా ప్రైమ్ మినిస్టర్ వచ్చి ఇనాగ్రేట్ చేస్తారు అండ్ ప్రెసిడెంట్ కంక్లూడింగ్ స్పీచెస్ ఇస్తూ ఉంటారు. సో ఈ నేను 2014 నుంచి కూడా చాలా కీన్గా ఫాలో అవుతున్నాను ప్రవాసీ భారతీయ దివాస్. అంతకుముందు కూడా ఫాలో అయ్యాను, కానీ 2014 నుంచి నరేంద్ర మోదీ గారు ప్రధాని అయిన తర్వాత కూడా ఫాలో అయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అయితే నరేంద్ర మోదీ గారు ప్రవాసీ భారతీయ దివాస్ వెళ్ళిన ప్రతిసారి ఆయన ఇద్దరు వ్యక్తుల గురించి చాలా ప్రధానంగా తీసుకుంటారు. వాళ్ళలో ఒకళ్ళు మహాత్మా గాంధీ గారు, ఇంకొకళ్ళు బుద్ధుడు, గౌతమ్ బుద్ధుడు. సో మహాత్మా గాంధీ గారి ఆలోచన విధానానికి, గౌతమ్ బుద్ధుడు గారి ఆలోచన విధానానికి చాలా భిన్నమైన ఆలోచన విధానం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఆర్ఎస్ఎస్ ఓనమాలు నేర్చుకుని ఆర్ఎస్ఎస్ బడిలో పిహెచ్డి చేసినటువంటి వ్యక్తి, సమాజాన్ని నిట్ట నిలువున కులాలుగా మతాలుగా ఎలా విభజించి పరిపాలించాలనే ఒక దాంట్లో పిహెచ్డి మాస్టర్ డిగ్రీ చేసినటువంటి వ్యక్తి ఈ నరేంద్ర మోదీ. నరేంద్ర మోదీ పాలనా విధానంలో నడవడికలో మొత్తానికి మొత్తం ఉండేది ఆయనలో ఒక సావర్కర్ విధానం, ఒక గోల్వాల్కర్ విధానం, ఒక గాడ్సే విధానం, ఒక కంప్లీట్ ఒక సంఘ్ పరివార్ యొక్క ఆలోచన విధానం ఈ మనిషిలో ఉంటుంది. కానీ బయట ఈయన మాట్లాడే మాటలు ప్రవాసీ భారతీయ దివాస్లో అవనివ్వండి, లేకపోతే గ్లోబల్ డయాస్ల మీదకి వెళ్ళి మాట్లాడే మాటల్లో ఈయన చెప్పేటువంటి రెఫరెన్స్గా తీసుకున్నటువంటి పేర్లు ఎలాంటివి అంటే గౌతమ్ బుద్ధుడి పేర్లు, ఇది India is a land of Gandhi as well as Buddha అని చెప్పే ప్రయత్నం చాలా మీటింగ్స్లో ఆయన ఫారిన్ కంట్రీస్లో పెట్టిన మీటింగ్లో చెప్పే ప్రయత్నం చేశారు. పర్టికులర్లీ ఇండియన్ డయాస్పోరాతో మాట్లాడే మీటింగ్లో చెప్పే ప్రయత్నం చేశారు. కానీ సంఘ్ పరివార్ గౌతమ్ బుద్ధుడిని, బుద్ధిజాన్ని విశ్వసిస్తుందా అంటే ఎట్టి పరిస్థితుల్లో విశ్వసించదు. బుద్ధిజాన్ని సర్వనాశనం చేసింది సంఘ పరివార భావజాలం ఉన్నటువంటి బ్రాహ్మణ బ్రాహ్మణ సమాజాన్ని ఎస్టాబ్లిష్ చేయాలనుకున్న వ్యక్తులు. గాంధీ గారిని పొట్టను పెట్టుకుని స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి పొలిటికల్ మర్డర్ చేయించిన వ్యక్తులు ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఈ గాడ్సే ద్వారా ఈ సావర్కర్ కుట్ర పన్ని ఆ గాడ్సేకి కావాల్సినటువంటి ఆయుధాలన్నింటినీ సమకూర్చి మహారాష్ట్ర నుంచి ఢిల్లీకి పంపించి ఆయన కుట్రకు 1-2 సార్లు ప్రయత్నించి విఫలమైన తర్వాత రెండోసారి మూడోసారి మొత్తాన్ని గాంధీ గారిని మర్డర్ చేసిన వ్యక్తి గాడ్సే. సో అలాంటి భావజాలం నుంచి వచ్చిన వ్యక్తి, గాంధీ యొక్క ఆలోచన విధానాన్ని ఏమాత్రం గౌరవించని వ్యక్తి, బుద్ధుడు ఆలోచన విధానాన్ని ఏమాత్రం మైండ్కి ఎక్కించుకోలేని వ్యక్తి, పొలిటికల్గా ఈయన సస్టైన్ అయ్యేదానికి మాత్రం డయాస్పోరా దగ్గర, గ్లోబల్ మీటింగ్స్లో, ప్రపంచ లీడర్షిప్ ముందు గౌతమ్ బుద్ధుడు ప్రమోట్ చేసినటువంటి పీస్, ట్రాంక్విలిటీ సొసైటీలో కావాలని కోరుకుంటాడు, బ్రదర్హుడ్ కావాలని కోరుకుంటారు. కానీ దేశంలో కౌలించింగ్ పేరిట ఎవరన్నా ఆవుల్ని తీసుకెళ్లి వ్యాపారం చేసుకునే వాళ్ళని కొట్టి చంపే సంస్కృతిని ప్రమోట్ చేస్తుంది ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్. మణిపూర్లో సంవత్సరంన్నర కాలంగా అక్కడ వివిధ తెగలు కొట్టుకు చస్తా ఉంటే కనీసం ఆ మంటను చల్లార్చకుండా ఆ మంటలు అలా జరుగుతున్న క్రమంలో మణిపూర్లో ఉన్నటువంటి న్యాచురల్ రిసోర్సెస్ మొత్తానికి గ్లోబల్ కార్పొరేట్స్కి, ఇండియన్ కార్పొరేట్స్, మోడీకి అనుకూలంగా ఉండే కార్పొరేట్స్ ఎలా దోచుకోవాలని కుట్ర పన్నుతూ ఉంటాడు. సో చిన్నపాటి గొడవను ఆపలేని ఈ వ్యక్తి దేశంలో, లేకపోతే దేశంలో ఫ్రింజ్ ఎలిమెంట్స్గా తయారై ఒక లించింగ్ బ్యాచ్ తయారైపోయి దేశంలో ఆవుల్ని రిలేటెడ్ వ్యాపారం చేస్తున్న వ్యక్తుల్ని నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద కొట్టి చంపుతున్న సమాజాన్ని తయారు చేస్తున్న ఈ వ్యక్తి, అలాంటి భావజాలం నుంచి వచ్చిన ఈ వ్యక్తి బుద్ధుడు గురించి, గాంధీ గారి గురించి మాట్లాడుతున్నాడంటే ఇది ఖచ్చితంగా సమాజాన్ని మిస్లీడ్ చేసే ఒక విధానమే. ఈయన పాలన పరంగా చూసుకున్నట్లయితే సంస్కృతాన్ని ప్రమోట్ చేస్తాడు. గౌతమ్ బుద్ధుడు గారేమో ప్రాకృతాన్ని ప్రమోట్ చేశాడు. ప్రాకృతం అంటే సామాజిక ప్రజలు మాట్లాడిన భాష, సంస్కృతం అనేది ఓన్లీ బ్రాహ్మిన్స్ మాట్లాడే భాష. సో బుద్ధుడు ఆలోచన విధానం ఈయనలో ఉందా? ఈయన వచ్చిన తర్వాత మళ్ళీ సంస్కృతం యూనివర్సిటీ స్టార్ట్ చేస్తున్నాడు, సంస్కృతాన్ని ప్రమోట్ చేసే విధానం ప్రమోట్ చేస్తున్నారు, బ్రాహ్మణిజాన్ని ప్రమోట్ చేసే విధానం ప్రమోట్ చేస్తున్నారు. గౌతమ్ బుద్ధుడు ఈ కాస్ట్ సిస్టాన్ని కంప్లీట్గా నేను ఇగ్నోర్ చేయాలని కోరుకున్న వ్యక్తి. గాంధీ గారు పీస్ అండ్ నాన్ వైలెన్స్ని ప్రమోట్ చేస్తే వీళ్ళు కౌలించింగ్ అంటారు, మణిపూర్లో గొడవలు పెడతా ఉంటారు, హిందూ ముస్లిం డిఫరెన్స్ తీసుకొచ్చి రాజకీయ పబ్బం గడుపుకునే పని చేస్తారు వీళ్ళు. ఇలాంటి వ్యక్తి, ఇలాంటి భావజాలం నుంచి వచ్చిన వ్యక్తి అవకాశం దొరికినప్పుడేమో గాంధీ గారి గురించి మాట్లాడతారు, బుద్ధుడు గురించి మాట్లాడతారు. ప్రపంచం ఇప్పుడు మొత్తం యుద్ధాలతో యుక్రెయిన్ రష్యా అవనివ్వండి, ఇజ్రాయెల్ పాలస్తీనా అవనివ్వండి, ఇలాంటి యుద్ధ వాతావరణాన్ని తలపిస్తున్న యుద్ధ వాతావరణంలో కూరుకున్న ప్రపంచంలో బుద్ధుడు ప్రవచనాలు అవసరం అని చెప్పే ఈ వ్యక్తి భారతదేశంలో బుద్ధుడు ఆలోచనలు ఈయన గవర్నెన్స్లో ఎందుకు ప్రమోట్ చేయడం నా first question. And second question నాకు ప్రధానంగా ఉండేది, పీస్ నాన్ వైలెన్స్ అని ప్రమోట్ చేసినటువంటి గాంధీ గారి ఆలోచన విధానాన్ని ఎందుకు, సత్యాగ్రహాన్ని ఎందుకు ప్రమోట్ చేయడినా? నోరు తెరిస్తే అబద్ధమే కదా నరేంద్ర మోదీ గారు మాట్లాడేది, నోరు తెరిస్తే అబద్ధమే కదా. ఒక ఎన్నిక చెప్పిన మాట ఇంకో ఎన్నిక ఉండదు, ఇంకో ఎన్నిక చెప్పిన మాట ఇంకో ఎన్నిక ఉండదు, ఒక ప్రాంతంలో చెప్పిన మాట ఇంకో ప్రాంతంలో ఉండదు, ఇంకో ప్రాంతంలో చెప్పిన మాట ఇంకో. గాంధీ గారు అలా లేరు కదా. గాంధీ గారు ఎక్కడికి వెళ్ళినా పీస్ని ప్రమోట్ చేశారు, నాన్ వైలెన్స్ని ప్రమోట్ చేశారు, సత్యాగ్రహాన్ని ప్రమోట్ చేశారు. కానీ నరేంద్ర మోదీ ఎక్కడన్నా చెప్పిన మాట మీద చౌకీదారా చాయ్ వాలా అంటే ఆయనకే క్లారిటీ లేదు. 15 లక్షల రూపాయలు ప్రతి అకౌంట్కి ఆయన 15 లక్షల రూపాయలు వేస్తా ఉన్నాడు, వేసాడంటే వేయలేదు. ఆయన చెప్పిన ఏదన్నా ఒక హామీని యువతకి ఇచ్చినటువంటి ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు జనరేట్ చేస్తానని మాట చెప్పాడు, మాట మీద నిలబడ్డాడంటే నిలబడలేదు. కానీ గాంధీ గారు అలా కాదు కదా, ఆయన ఏదైతే వాదాన్ని బయట చెప్పాడో దాన్ని కట్టుబడి ఉన్నాడు, అది మంచివని చెడవని. కానీ నరేంద్ర మోదీ అలా మాటల మీద కట్టుబడి ఉన్నాడు. ఎక్కడన్నా తన పొలిటికల్ జర్నీ మొత్తంలో ఎక్కడా లేడు కదా. చెప్పేది ఒకటి చేసేది ఒకటి కదా. మాట్లాడేదేమో పేద ప్రజల గురించి, దేశం గురించి, కానీ చేసే పనులు మొత్తం దేశం మొత్తం అదాని అంబానీలు కట్టబెట్టే పనులు చేస్తూ ఉంటాడు. ఇలాంటి వ్యక్తి గాంధీ గారి పేరు కానీ, గాంధీ గారి భావాల్ని, భావజాలాన్ని కానీ, బుద్ధుడి పేరు కానీ, బుద్ధుడు ప్రమోట్ చేసినటువంటి భావజాలాన్ని మాట్లాడే నైతికత అసలు ఎక్కడన్నా ఉందా ఆయనకి? ఎక్కడా లేదు. కానీ స్టిల్ మాట్లాడతారు. ఎందుకంటే సమాజంలో భారత సమాజం ఎగ్జిస్టెన్స్లో ఉన్నన్ని రోజులు గాంధీ గారి భావజాలం అవనివ్వండి, బుద్ధుడు భావజాలం నుంచి దూరం జరిగేదానికి ఆస్కారమే లేదు అని నేను ఒక ఆర్టికల్ కూడా చదివా. ఈ రోజు ఉన్న కాంటెంపరరీ politicsలో దేశానికి కావాల్సింది ముగ్గురు వ్యక్తుల భావజాలాలు. ఒకటి అంబేద్కర్ గారు, అంతకంటే ముందు బుద్ధుడు ఆలోచన విధానం, తర్వాత గాంధీ గారి ఆలోచన విధానం. గాంధీ గారి దగ్గర నుంచి సత్యాగ్రహం, నాన్ వైలెన్స్, బుద్ధుడి దగ్గర నుంచి కూడా నాన్ వైలెన్స్, పీస్, తర్వాత అంబేద్కర్ గారి దగ్గర నుంచి సోషల్ ఈక్వాలిటీ. ఈ మూడు అంశాలు భారతదేశం ఎప్పుడైతే ఇనుమడింపజేసుకుంటుందో అప్పుడు మాత్రమే భారతదేశము ఒక సూపర్ పవర్గా ఎమర్జ్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. దేశంలో ఇన్ని కులాలు, ఇన్ని మతాలు ఉన్న మన దేశంలో వీళ్ళందరి మధ్య సఖ్యతను తీసుకురాకుండా ఎకనామిక్ ప్రాస్పెరిటీ, కంట్రీ సూపర్ పవర్గా ఎమర్జ్ అయ్యేదానికి ఆస్కారం ఎక్కడా లేదు. సో ఈ స్టాల్వార్ట్ పర్సనాలిటీస్ బుద్ధుడి దగ్గర నుంచి, అంబేద్కర్ గారి దగ్గర నుంచి గాంధీ గారి వరకు వీళ్ళ ప్రిన్సిపల్స్ అన్నిటిని ఇన్ టోటో పాలకులు ఇంప్లిమెంట్ చేయగలిగితే మాత్రమే దేశము అగ్రగామిగా ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది తప్ప వాళ్ళ ఆలోచన విధానాన్ని పక్కన పెట్టేసేసి ఈ బీజేపీ అధికారంలోకి వచ్చిన ప్రతిసారి సంఘ్ పరివార్ విధానాన్ని, సవర్కర్ విధానాన్ని, గోల్వాల్కర్ విధానాన్ని, గాడ్సే భావజాలాన్ని ప్రమోట్ చేసిన రోజులు భారతదేశం ఇలానే ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యంగా చెప్పుకొని ప్రపంచంలో అత్యధిక జనాభా ఉండే దేశం ఉండి కూడా 3.7 or 8 trillion dollar ఎకానమీతో ప్రపంచంలో మనకంటే తక్కువ దేశాలు ఉన్నటువంటి ఎకానమీ కంటే మన ఎకానమీ చాలా చిన్నదిగా ఉంటానే ఉంటుంది. వీటన్నిటిని సర్పాస్ చేసుకుంటూ india ముందుకెళ్ళి సూపర్ పవర్గా ఎమర్జ్ అవ్వాలంటే సోషల్ ట్రాంక్విలిటీ చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సోషల్ ట్రాంక్విలిటీ తీసుకొచ్చేదానికి బీజేపీ ఎప్పటికైనా ప్రయత్నిస్తుందంటే కనుచూపు మేరలో కనపట్లేదు. సమాజాన్ని విడగొట్టాలి, సమాజంలో గొడవలు పెట్టాలా, రాజకీయంగా పబ్బం గడుపుకోవాలనే ఆలోచన విధానం ఉన్నటువంటి ఈ బీజేపీ, ఈ ఆర్ఎస్ఎస్, ఈ సంఘ పరివార్ బుద్ధుడు గురించి కానీ, గాంధీ గారి గురించి కానీ, అంబేద్కర్ గారి గురించి కానీ పైకి ఊరికే మాట్లాడతారు తప్ప ఆలోచన విధానం మొత్తం సంఘ పరివార్ యొక్క ఆలోచన విధానంతో ముందుకెళ్తారు. సంఘ పరివార ఆలోచన విధానంతో ముందుకెళ్ళిన రోజులు భారతదేశం సూపర్ పవర్గా ఎమర్జ్ అయ్యేదానికి ఆస్కారమే లేదు. Thank you.